ఈ మిర్చి చూసేదే నేను ఫస్ట్.
అవును, మేము అంటే నేను త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు కంటిన్యూ అదే దాన్ని
మీకు మీకు ఏమన్నా మీకు ఏమన్నా మేము చెయ్యగలుగుతామా అని ఎందుకే నేను అడుగుతున్నా. మీరు వేరే విధంగా ఆలోచన చేసుకో. నేను ఓపెన్ చెప్తాను, నేను చూసిన అంటే నేను చూసిన అది చేసిన ఇది చేసిన అనొచ్చు. నేను ఈ మిర్చి చూసేది చెప్తారు. నేను అనేది ఏంటంటే పూత కాత సురువు అయిన తర్వాత పదిహేను రోజులు ఒకసారి తెగులు మందు మీరు వాడుకోవాలి.
వాడాలి.
వాడుకున్నారంటే ఈ ప్రాబ్లంలు ఉండవు. ఒక ఐదు రోజులు ఒకసారి ఎక్కువ, ఒక రోజు ఐదు సార్లు తక్కువ, అది వద్దనే వద్దు. ఖాతా పట్టిన తర్వాత పదిహేను రోజులు ఒకసారి వాడుకోండి.
ఎకరాన పదిహేను క్వింటాలు చొప్పున
పదిహేను గంటలు వచ్చింది అంటే మనం ఒక స్టెప్ అయితే అందుకున్నాం.
అందుకున్నాం.
టమాటా మిర్చి మీరే వేసారు, వేరే వాళ్ళు వేసారు, వేరే వాళ్ళు వేరే మందు కొట్టుకున్నారు, ఇది మీరు మన మందు కొడుతున్నారు.
వేసాం, వేశారు. వేరే మందు కొట్టు. అవు,
దీని తేడాలు ఏంది అని మీకేమి దిగుబడి ఎక్కువ వచ్చినట్టుగానా లేదంటే ఏంది అని నాకు తెలవాలి కదా, ఈ మిర్చి గురించి నాకు తెలవదు, దానికే నేను అడుగుతున్నా.
దీని ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. చెట్టుకు ముప్పై నలభై కాయల దాకా
సార్ ఇది దీనికి నల్లి పురుగు ఈ మందు కొడితే నల్లి పురుగు గిట్లా రావట్లేదు సార్. మన మందు కొడితే ఆ మందు కొట్టిననుకో నల్లి పురుగు వస్తుంది, అంత వస్తుంది అన్నట్టు.
సరే,
మామూలుగా క్రాప్ కూడా దీనికి కొంచెం ఎక్కువ వస్తుంది, దానికి కొంచెం క్రాప్ తక్కువ వస్తుంది. అది ఒక ఐదు వచ్చింది అనుకోండి, ఇది పది వస్తుంది.
అంటే
ఇది మ్యాక్సిమం రావడమే ఎంత మంచిగా ఉన్నా కూడా పదిహేను పదహారు వస్తుంది అంతే సార్, ఎక్కువ రాదు.
పదిహేను పదహారు వస్తుంది, అంతే వస్తుంది.
దీని కాస్ట్ ఎక్కువ ఉంటుంది
బాగా మంచిగా మంచిగా చేసుకున్నా కానీ
మంచిగా మంచిగా ఉంటుంది.
కానీ
ఓ పదిహేను గంటలు వస్తాయి.
అంతే.
పదిహేను పదహారు అంతే వస్తుంది.
వాతావరణం అన్ని అనుకూలం ఉండి
అనుకూలంగా ఉంది.
అనుకూలంగా అన్నీ ఉండాలి, అన్నీ అనుకూలంగా ఉంటేనే అట్లా వస్తుంది.
అనుకూలం ఉండి అన్ని అనుకూలం ఉంటే పది పదహారు అవుతాయి.
అయితే
నేను ఎందుకు అడుగుతున్నానంటే ఈ మిర్చి చూసేదే నేను ఫస్ట్.
అవును, మేము అంటే నేను త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు కంటిన్యూ అదే దాన్ని
మీకు మీకు ఏమన్నా మీకు ఏమన్నా మేము చెయ్యగలుగుతామా అని ఎందుకే నేను అడుగుతున్నా. మీరు వేరే విధంగా ఆలోచన చేసుకో. నేను ఓపెన్ చెప్తాను, నేను చూసిన అంటే నేను చూసిన అది చేసిన ఇది చేసిన అనొచ్చు. నేను ఈ మిర్చి చూసేది చెప్తారు.
ఓకే, మీ దగ్గర నేను మీ దగ్గర నేను త్రీ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి హైదరాబాద్ కూడా వచ్చి చెప్పినా మేము ఇదే వాడుతున్నాం మనం అని, ఈ మందులు వాడుతున్నానని నేను త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ చేస్తున్నాం.
ఏది వరంగల్ ఏరియాలో టమాటా మిర్చి వేస్తున్నారు మీరా?
నేను త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
హైదరాబాద్కి వస్తారు సార్.
మళ్ళీ నేను నేను నిన్ను చూడలేదే.
హైదరాబాద్కి వచ్చిన మీరు ఎప్పుడు కలవలేదు, మీరు నాకు ఛాన్సే దొరకలేదు.
ఇక్కడ నుంచి చాలా మంది ఉన్నారు సార్ అక్కడికి రావడానికి.
నేను నేను రావడానికి మీరు కలవడానికి నాకు ఛాన్సే దొరకలే.
ఈ ఊరు మొత్తం వస్తారు ఇక్కడ నుంచి.
నేను
రసాయన మందులు వాడుకునే దానికి దీనికి తేడాలు ఉందా లేదా అంతవరకే.
తేడాలు ఉంది, పోయినసారి వచ్చింది మంచిగానే వచ్చింది నాకు. ఎకరాన పదిహేను క్వింటాలు చొప్పున
పదిహేను గంటలు వచ్చింది అంటే మనం ఒక స్టెప్ అయితే అందుకున్నాం.
అందుకున్నాం. చేసి పది పది నుంచి పది అయితే మనం నల్లి ఇప్పుడు మనం
రైట్, ఓకే. మరి నేను అనేది అదే, ఇంకా మనం ఏమైనా చేసేందుకు కుదురుతుందా?
ఫ్యూచర్ కొరకు ఇంప్రూవ్ చేసిన అంటాడు సార్.
పక్కలు వాడిన దానికి నల్లి మనం నా సపరేట్ నల్లి మందు కూడా వాడలే నేను, డోసు ఇవే డోసులు వాడుతున్నాం.
ఒక పూతలో కనీసం ఎనిమిది పది ఉండింది అనుకోండి మీకు డ్యామేజ్ చేస్తాయి. ఒకటి రెండు ఉండిందంటే డ్యామేజ్ చేయదు. మనం మందులు కొట్టుకుంటే ఒకటి రెండు మూడు దాగు వస్తాయి, దానిపైన పోవు. ఒకవేళ దానిపైన మించింది అనుకోండి ఒకసారి పూతలు నుండి కొట్టేయండి. నేను అనేది ఏంటంటే పూత కాత సురువు అయిన తర్వాత పదిహేను రోజులు ఒకసారి తెగులు మందు మీరు వాడుకోవాలి.
వాడాలి.
వాడుకున్నారంటే ఈ ప్రాబ్లంలు ఉండవు. ఒక ఐదు రోజులు ఒకసారి ఎక్కువ, ఒక రోజు ఐదు సార్లు తక్కువ, అది వద్దనే వద్దు. ఖాతా పట్టిన తర్వాత పదిహేను రోజులు ఒకసారి వాడుకోండి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.